Welcome to Channel five News.
కావలి మండలంలోని రుద్రకోట నేషనల్ హైవే వద్ద వెలసిన శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం ప్రాంగణంలో సెప్టెంబర్ పదిహేనో తేదీ సోమవారం శ్రీ ఆదివారాహి ఉపాసకులు శ్రీ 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 మహారుద్ర వారాహి స్వామి వారి స్వీయ నేతృత్వంలో ఆర్థిక, ఆరోగ్య, శత్రు, భూ సంబంధం మొదలగు సమస్యల నిష్పత్తికి మరియు సకల ఐశ్వర్య ప్రాప్తికై శ్రీ ఆదివారాహి అమ్మవారి యాగము నిర్వహించడం జరుగుతుందని, కావున భక్తులందరూ విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని శ్రీ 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 మహారుద్ర వారాహి స్వామి వారు పిలుపునిచ్చారు.
జై వారాహి, నమో వారాహి. జై వారాహి, నమో వారాహి. నా పేరు మహారుద్ర వారాహి స్వామి, వారాహి ఉపాసకుణ్ణి. తిరుచానూరులో వెలిసి ఉండేటువంటి ఆదివారాహి దేవాలయం శ్రీ ఆదివారాహి శక్తి టెంపుల్ ట్రస్ట్ మరియు వారాహి సేవా సైన్యం చారిటబుల్ ట్రస్ట్కి అధ్యక్షుణ్ణి. మేము గత సంవత్సరం సెప్టెంబర్ నాడున తిరుపతి నుంచి విశాఖపట్నం వరకు వారాహి మహారథయాత్రతో పాటు ప్రతిరోజు పగటిపూట రథయాత్ర, సాయంత్రం వేళ నిర్ణీత ప్రదేశంలో శ్రీ వారాహి యాగాన్ని చేయడం జరిగింది. అదే పరంపరలో గతంలో వారాహి మహారథయాత్ర చేసి హోమం చేసిన ప్రాంతాలు తప్ప మిగిలిన అన్ని ప్రాంతాల్లో మళ్ళీ శ్రీ వారాహి అమ్మవారి యాగాన్ని చేసి వారాహి అమ్మవారి విశిష్టతను, విశేషాలను ప్రజలందరికీ చెబుతూ హిందుత్వం యొక్క గొప్పదనాన్ని, ఔన్నత్యాన్ని చాటి చెప్పే ప్రయాణం ప్రారంభించాం. అందులో మొదటిగా కావలిలో శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం రుద్రకోట ఎన్హెచ్ సిక్స్టీన్ దగ్గర రేపు సోమవారం సాయంత్రం శ్రీ వారాహి ఆదివారాహి యాగము చేతలపెట్టాము. దాని ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉంది. గతంలో వారాహి మహారథయాత్ర తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నంతో ముగించాము. ఈసారి కావలి, ఒంగోలు, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ తదితర ప్రాంతాలలో మేము ఈ వారాహి అమ్మవారి విశిష్టతను తెలియజేస్తూ యాగాలు నిర్వహించదలిచాము. అందులో ప్రారంభ దశగా కావలిలో శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం చైర్మన్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఆ యొక్క ట్రస్ట్ యొక్క కార్యదర్శి లక్ష్మీనారాయణ గారు, ఆ యొక్క భక్త బృందం మాకు నిండైన సహకారాన్ని ఇస్తూ ఉంది. అదేవిధంగా స్థానికంగా మాకు సుదీర్ఘ స్నేహం ఉండేటువంటి కాళీ కాలభైరవ ఉపాసకులు శ్రీ రాఘవేంద్రరావు గారు, అదేవిధంగా కాళీ కాలభైరవ ఉపాసకులు ఆధ్యాత్మికవేత్త, ఎప్పుడు నిత్య అగ్నిహోత్రంతో అగ్ని యాగం చేసేటువంటి శ్రీ ఉదయ్ భాస్కర్ రెడ్డి గారు, వీరందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరపబడుతున్నది. కావున ఇది లోక కళ్యాణార్థం చేసేటువంటి ఈ యాగం రుణ బాధలు, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, కుటుంబ సమస్యలతో సతమతమవుతున్న ఈ పరిస్థితుల్లో వీరందరికీ శాంతిని చేకూర్చి అందరి సమస్యలు తీర్చేటువంటి వరాలిచ్చేటువంటి వారాహి మాతా యాగం చేసుకోవడం చాలా మంచిది. కాబట్టి ఒక్కొక్కరిగా చేస్తే ఈ యాగం చాలా ఖర్చుతో కూడుకునింది. కాబట్టి సామూహికంగా మేము మా ట్రస్ట్ తరఫున ఈ కావలిలో ఏర్పాటు చేయడం జరిగింది. కావలి కావలి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటువంటి భక్తులందరూ, ఆధ్యాత్మికవేత్తలందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమంలో అమ్మవారి ఆశీస్సులతో పాటు కార్యక్రమాన్ని మేము ఏ తలంపుతో అయితే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామో వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.